నేరం నాది కాదు అంటారు, అలాగా తప్పు నాది కాదు వాలంటీర్లది అని నెట్టేస్తున్నారా సజ్జల భార్గవరెడ్డి ఇప్పుడు? ఎందుకంటే వాలంటీర్లు అనే వాళ్ళు ఎలాగా లేరు కాబట్టి గతంలో ఆయన పెట్టిన పోస్టులకు సంబంధించి ఏదైతే అప్పట్లో ఆయన సోషల్ మీడియా కోఆర్డినేటర్గా పనిచేసిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆయన చెప్తున్నది ఏంటి అంటే, సామాజిక మాధ్యమాల్లో అనుచిత పోస్టులు పెట్టిన కేసులో వైసీపీ నేత సజ్జల భార్గవరెడ్డి విచారణకు సహకరించలేదట. ఉదయం 10:45 నుంచి మధ్యాహ్నం 12:35 వరకు విచారణ కొనసాగించారట. పోలీసులు మొత్తం 22 ప్రశ్నలు అడిగారట. దానికి ఆయన సరిగ్గా సమాధానం చెప్పలేదట. ఆయన అప్పట్లో వినియోగించిన ల్యాప్టాప్, సెల్ ఫోన్ ఇవ్వాలని కోరితే ఇవ్వలేదట. అనుచిత పోస్టులపై ప్రశ్నిస్తే వాటిని వాలంటీర్లు పెట్టేశారు అంటూ నెపం వాళ్ళ మీద నెట్టేశారట. ఆ వాలంటీర్లు ఎవరు, మీ సోషల్ మీడియా ఖాతాల నుంచి ఆ పోస్టులు బయటకు వచ్చాయి కదా, వాటిని మీరు ఎందుకు ఖండించలేదు అని చెప్పి విచారణాధికారి అడిగితే భార్గవరెడ్డి నీళ్లు నమ్మలేరట. అంటే ఏం చెప్పలేదట. వైసీపీ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా మీకు తెలియకుండా వాలంటీర్ పోస్టులు ఎలా పెడతారన్న ప్రశ్నకు తాను కోఆర్డినేటర్గా అసలు పనిచేయలేదని కూడా చెప్పుకొచ్చారట. సో ఏది ఏమైనా ఇప్పుడు మరి నిజంగా ఈయన వాలంటీర్ల మీద నెట్టేశారో లేదంటే ఏదో ఒకటి ఇక్కడ ఒక కథనం సృష్టించాలి కాబట్టి సృష్టించారో, లోపల ఏం జరుగుతుంది అనేది అధికారులకి ఆయనకి తప్ప ఎవరికి తెలియదు. కాకపోతే ఇప్పుడు వాలంటీర్లకి వీళ్ళకే స్విచ్ పెట్టడం అనమాట. ఇది రకంగా ఈ చిచ్చు ఎంతవరకు రగులుతుంది ఏంటనేది తెలియదు. కానీ మొత్తం మీద మరి భార్గవరెడ్డి గారు అలా చెప్తే అది ఖచ్చితంగా తప్పే అవుతుంది. ఎందుకంటే వాలంటీర్లకి ఏం తెలుస్తుంది పాపం, వాలంటీర్లు వాళ్ళు తీసుకునే జీతానికి గౌరవ వేతనానికి వాళ్ళు చేసే పని ఎక్కువే అని ఫీల్ అవుతున్న టైంలో ఇంకా మళ్ళీ పోస్టులు కూడా పెట్టుకుంటారు. ఎవరైనా అభిమానం ఉన్న వాళ్ళు ఏమైనా పోస్ట్ పెడితే అది షేర్ చేయొచ్చు. కాకపోతే ఏది ఏమైనా అనుచిత పోస్టులకి తనకి సంబంధం లేదని చెప్పి ఇందులో వాలంటీర్ని ఇన్వాల్వ్ చేశారు, వాలంటీర్లు లాగారు అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ.